इंटरवीनिंग नाइट ऑफ थर्टी फर्स्ट जनवरी एंड फर्स्ट फेब्रवरी इफ బై నైట్ గ్రేవ్ జరిగింది అక్కడ అది ఎంబీపీ జోన్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో కేఆర్ఎం కాలనీ తర్వాత ఇప్పుడు ఇది చాలా సెన్సేషనల్ ఇప్పుడు ఒకటే రోజులో నాలుగు కేసెస్ గ్రేవ్ కానీ ఒకే కాలనీలో జరిగితే స్పెషల్ పార్టీ వాజ్ ఫామ్డ్ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ డీసీపీ క్రైమ్ అండ్ అడిషనల్ డీసీపీ క్రైమ్ అక్కడ సిసిఎస్ కానీ తర్వాత అక్కడ అది వేరే క్రైమ్ టీమ్స్ పోలీస్ స్టేషన్ కానీ అగ్రా స్పెషల్ టీమ్స్ ఫామ్ జరిగింది ఇప్పుడు ఫై మెంబర్స్ కి ఇది ద శివ భవాని తరువాత సతీష్ తరువాత विनय विनय సిస్టర్ అండ్ विनय Mother సో ఫై మెంబర్స్ వి ఆర్ అరెస్టింగ్ ఇప్పుడు డ్యూరింగ్ ఇంట్రోగేషన్ ఇప్పుడు 23 ఎహబిస్ అండ్ 2 మోటార్ సైకిల్ థెఫ్ట్స్ దే హావ్ కన్ఫెెస్ట్ So then the team started getting up in their confession the recovery. So, recovery low we have 1.5 kg of silver, we got it recovered, and cash of 5.56 lakhs rupees 5.66 uh, cash. The attempt, uh, the satir, murder for gain, West Godavari low, the time low uh, arrest Jargindi, but he was he escaped from the custody when pt warrant was filed in some other theft case he was already under trial prisoner in murder for gain when the pt warrant was filed in connections of some other theft case in west godavari he escaped from the custody police custody